శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో ఆరవ అధ్యాయమున ఆత్మ సంయమ యోగం లేదా ధ్యాన యోగం. ఇందులో మనం ఈరోజు నాలుగవ శ్లోకానికి వచ్చేసాం. నాలుగవ శ్లోకం, యదా హినేంద్రియార్థేషు న కర్మస్వనుషజ్జతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢస్తదోచ్యతే. మనకు యోగారూఢుడి గురించి ముందు చెప్పారు, ముందు శ్లోకంలో అదే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. యోగారూఢైన వాడు ఎలా ఉంటాడు, అతని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అనే విషయాన్ని ఈ శ్లోకంలో చెప్తున్నారు. యోగారూఢుడు ఎలా ఉంటాడు? యదాహి ఇంద్రియార్థేషు, ఇంద్రియార్థేషు అంటే శబ్ద స్పర్శ రూప రసగంధాలు, వాటిని వాటి ద్వారా చేసే కర్మలు, ఆ కర్మల్ని ఎవరైతే ఆసక్తుడు కాదో, వాటికి దేని మీద వాటి మీద ఇంట్రెస్ట్ లేదో అటువంటి వాడు సర్వ సంకల్ప సన్యాసి. వాడే అన్ని సంకల్పాలను కూడా వదిలేసిన వాడు అవుతాడు. వాడే యోగారూఢుడు అని చెప్పబడతాడు. వాడికి ఉండాల్సిన క్వాలిఫికేషన్ ఏంది? శబ్దస్పర్శ రూప రసగంధాలతో కూడినటువంటి ఇంద్రియాల నిగ్రహం కలిగి ఉండాలి. వాటి మీద ఇంట్రెస్ట్ ఉండకూడదు. ఆసక్తి అంటే క్యూరియాసిటీ ఉండకూడదు, ఇంట్రెస్ట్ ఉండకూడదు. రెండోది సర్వ సంకల్ప సన్యాసి, అన్ని సంకల్పాలు వదిలేయాలి. ఇది మనకు చెప్తున్న విషయం. అట్లాంటి వాడే యోగారూఢుడు. మనకు ముందు శ్లోకంలో ఏం చెప్పారు? ఆరు రుక్షుడు, ఆరు రుక్షువు లేదా యోగారూఢుడు అని రెండు పదాలు మనకు కొత్తగా చెప్పారు మూడో శ్లోకంలో. ఆరు రుక్షువు అంటే ఏంది? కర్మ సన్యాసం చేసేవాడు. అది సాధన. సాధన చేస్తే వచ్చేది యోగారూఢ స్థితి, అది చెప్తున్నారు. ముందు శ్లోకంలో పరిచయం చేశారు. ఇప్పుడు రెండో శ్లోకానికి వచ్చేసరికి అక్కడ మనకు సంకల్పాన్ని వదిలే అని చెప్పారు కదా. సర్వ సంకల్పాలు వదిలే స్థితి ఎవరికి ఉంటుంది? జ్ఞానికి ఒక్కడికే ఉంటుంది. ఆ జ్ఞానే యోగారూఢుడు అంటే అది చెప్తున్నారు ఇక్కడ. ఇప్పుడు దీని ప్రకారం మనం గమనించినట్టయితే ముందు మనం యోగారూఢుడు గురించి ఒకసారి తెలుసుకొని వెళ్దాం. మామూలుగా మనకు మనం గమనిస్తే లోకంలో ఎవరు చాలా ఆనందంగా ఉంటారంటే పసిపిల్లవాడు. మా వచ్చి రాని మాటలతో వచ్చేంత వరకు ఉన్నవాడు ఆ పసిబిడ్డ. ఆ పసిబిడ్డ ఆనందంగా ఉంటాడు. మళ్ళీ పిచ్చివాడు ఆనందంగా ఉంటాడు, ప్రపంచ విషయాలు పట్టించుకోడు కాబట్టి. వాళ్ళిద్దరూ స్వతహాగా ఉంటుంది. కానీ జ్ఞాని తనకై తను ప్రయత్నించి ఆనందం ఆనందంలో ఉంటాడు. వీళ్ళ ముగ్గురే ప్రపంచంలో ఎక్కువ ఆనందంతో ఉండేది, అసలైన ఆనందంతో ఉండేది వాళ్ళ ముగ్గురే. ప్రపంచంలో మనం బాగా పెట్టి వెతికితే, కాగడా పెట్టి వెతికితే కనిపించేది వీళ్ళ ముగ్గురే. మనం పసిపిల్లవాడిని చూద్దాం.
ఎందుకంటే మనం చూసాం రమణ మహర్షి లాంటి వాళ్ళు యోగారూఢులు, వాళ్ళంతా జ్ఞానస్థితికి వెళ్ళిపోయిన వాళ్ళు, అన్నింటి అన్నింటినీ సంన్యసించిన వాళ్ళు, వాళ్ళంతా మనకి ఎగ్జాంపుల్గా చెప్పేసుకున్నాం ఆల్రెడీ. మన స్థాయి వాళ్ళని తీసుకుందాం, మనకన్నా బెస్ట్ స్థాయిలో ఉండాడు చిన్న పిల్లవాడు, వాడిని తీసుకుందాం. సంకల్పం దాని గురించి తీసుకుందాం. ఇక్కడ సర్వ సంకల్పాన్ని ముందు శ్లోకంలో సంకల్పం గురించే వదిలే అని చెప్పారు. అది ఆ విషయం గురించి తెలుసుకుందాం. సంకల్పం ఏంది అసలు, ఏం దాని పరిస్థితి ఏంది అని తెలుసుకుందాం. ఎందుకు ఈయన సంకల్పాలు వదిలేయమన్నాడు? సర్వ సంకల్పాలు వదిలేసేంత స్థాయికి ఎదగ ఎదగాలని చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు? ఇప్పుడు ఒక పసిబిడ్డ ఉన్నాడండి, వాడికి ఇంకా వచ్చిరాని మాటలు, అప్పుడప్పుడే తప్పటే నడక వస్తుంది. అలాంటి బిడ్డను తీసుకుందాం. ఇంకా పూర్తిగా మన ప్రపంచ విషయాలు ఏమి తెలియవు వాడికి, కొద్దిగా నడక వచ్చిందంతే. మనం ఏదో అంగడి బయలు తెచ్చుకోవాలనుకున్నాం, బయలుదేరుతున్నాం, తప్పనిసరిగా బిడ్డను తీసుకోపోవస్తుంది, వాడిని చిన్నగా నడిపించుకుంటూ తీసుకోపోతున్నాం అనుకుందాం. పోతూ ఉంటే ఇప్పుడు వాడు బయట మనకు దారిలో అంతా ఏం మాట్లాడతాడు వచ్చిరనమాటంతో, అమ్మా కారు, మన మనం ముందే బొమ్మలతో నేర్పించి ఉంటే వాడు అది చూపిస్తాడు, మా కారు, ఆటో, అమ్మ అమ్మ అని మాడిగా మా అమ్మ అని తర్వాత చెప్తాడు ఆ విషయం. మా ఆటో, అమ్మ కారు, అమ్మ లారీ అని చెప్తూనే ఉంటాడు. దారి పొడిగా దారిలో కనిపించే విచిత్రాన్ని చెప్తూనే ఉంటాడు వాడు. వాడు చెప్తుంటే అవునన్న అవునన్న అని మనం కూడా పక్కన పోతూ ఉంటాం. కానీ వాడికి అంతకన్నా అట్రాక్షన్ కలిగించే విషయం ఏంటంటే ఆ షాప్లో ఉండే ఐస్ క్రీమ్. వాడికి ఏది తినకూడదో దాని మీద. అప్పటిదాకా వాడు ఎట్టున్నాడు ఇంట్లో, ఎటువంటి అలజడి లేని ప్రశాంతంగా ఉన్నాడు ఇంట్లో ఆడుకుంటూ హాయిగా. ఇప్పుడు వాడి కంట్లో ఒకటి పడింది. ఏం పడింది? ఐస్ క్రీమ్ అనేది కంట్లో పడింది. వెంటనే మా ఐస్ క్రీమ్, మా ఐస్ క్రీమ్ అని మొదలు పెడతాడు. అప్పుడు తల్లి ఏం చెప్తుంది, వద్దు నాన్న, మొన్న కూడా నీకు జలుబు చేసింది అది తింటే అని చాలా బుజ్జగించి చెప్తుంది. అవి చెప్పినంత మాత్రం వింటాడా? ఆహా, నాకు ఒకటి నాకు కావాలి, నాకు కావాలని మొదలు పెడతాడు. అనగానే ఐస్ కావాలని మాట్లాడు, ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ కాదు, అదే జాస్తగా అదే నామస్మరణ చేస్తాడు. చేస్తే ఇంకెన్నో విధాలుగా చెప్పినా కూడా ఏమీ లొంగడు. బుద్ధిమంతుడైన పిల్లవాడైతే తల్లి ఏం చేస్తుంది, డైవర్ట్ చేసేస్తుంది. అరే అరే అక్కడ ఏదో వచ్చిందే, అమ్మో పెద్ద ఏనుగు వచ్చేస్తుంది అక్కడ అని డైవర్ట్ చేసేస్తుంది. పెద్ద కారు వచ్చేస్తుంది, అమ్మో పరిగెత్తుకుంటూ వస్తుంది, ఎంత స్పీడ్ వస్తుంది అది అనగానే వాడు డైవర్ట్ అయిపోతాడు. మంచి బుద్ధిమంతుడి పిల్లవాడైతే వాడిని డైవర్ట్ చేసేసి మామూలుగా తీసుకొచ్చేయచ్చు. కానీ అది సత్వగుణం. రజోగుణం ఉన్నవాడు అనుకో, వాడు ఒప్పుకోడు, వాడు ఇంకేడ్చి చెప్పుకుంటాడు. వాడిని కూడా ఏం చేస్తుంది, మొదట డైవర్ట్ చేస్తుంది, దాని బదులు ఇంకేందో కొనిస్తాను చూపిస్తుంది. అది వద్దులే నాన్న, ఇది చేసుకుందులే, భలే ఉంటుంది, దానికన్నా భలే సూపర్ ఉంటుంది అని చెప్పి డైవర్ట్ చేసుకొని చేస్తుంది. ఇంకా తమో గుణం వాడు ఉంటాడు, నువ్వు ఏది ఇచ్చినా నాకు వద్దు, నాకు అదే కావాలి అని పట్టుబట్టి వాడు రోడ్లో దొల్లాడి ఏడుస్తాడు.
ఏది ఇంట్లో ప్రశాంతంగా ఆడుకుంటున్న పిల్లవాడు బయటికి రాగానే ఏమైంది? వాడికి ఆలోచన అంతకుముందు ఏం లేదు. ఒక ఐస్ క్రీమ్ ఒకటి భూమి మీద ఉందని తినాలని దాని మీద ఆశ ఆసక్తి ఏం లేవు. అదే ఇక్కడ ఆసక్తి గురించి చెప్పింది. ఏం ఆసక్తి వచ్చింది వాళ్ళలో? వాడి మనసులో అంతకుముందు ఏదీ లేదు, సడన్గా అది ప్రవేశించేసి ఆసక్తి ప్రవేశించేసింది. ప్రవేశించగానే వచ్చేసి సంకల్పం కలిగేసింది. ఏం సంకల్పం? అది తినాలి. ఎక్కడికి వెళ్ళిపోయింది? అది ఏ స్థితికి వెళ్ళిపోయింది? ఖచ్చితంగా తినాలి, ఆ స్థితికి వెళ్ళిపోయింది. అంటే ప్రపంచ విషయాలు పూర్తిగా నిమగ్నం అయిపోయింది. ఇప్పుడు మనకు అర్థమైందిగా సంకల్పం అనేది ఎంత భయంకరంగా ఉంటుందో. అందుకనే భగవంతుడు ఏం చెప్పాడు, ముందు సంకల్పం అనే ముందు త్యాగం చేయాలి. అసలు మొదట ఆ ఆలోచన పుడుతూ ఉన్నప్పుడే దాన్ని తుంచేయాలి అని చెప్తున్నారు. ముందు శ్లోకంలో చెప్పింది అదే. ఇప్పుడేం చెప్తున్నారు, ఈ శ్లో అది సాధించిన వాడి గురించి చెప్తున్నారు ఇక్కడ. కానీ మనకు అన్నిటికీ అడ్డం వచ్చేది అవే శబ్ద స్పర్శ రూప రసగంధాలు. ఇప్పుడు వాడు చూశాడు, కంటితో చూశాడు, రూపాన్ని చూశాడు, నాలుక అడిగింది, కొనిమన్నాడు బిడ్డ, అంతే. ఇలాగే మన జీవితం కూడా అంతే. కానీ దీనికి మళ్ళీ ఆరు రుక్షు కావాలంటే ఏం చేయాలి? కర్మ సాధన చేయాలి, కర్మ యోగ సాధన చేయాలి. యోగ సాధన చేయడం కూడా మనకు మన జీవితంలో సత్యమే, చేయ సులభమే, చేయొచ్చు మనం. కానీ కొంచెం దానికి కూడా ప్రాక్టీస్ కావాలి. ఎలా? ఈ మనం బాగా శ్రవణం చేయడం వల్ల సాధన అవుతుంది. బాగా శ్రవణం చేయాలి, అన్ని శాస్త్ర విషయాలు శ్రవణం చేయాలి, అప్పుడు మాత్రమే అది సాధ్యం. దీనికి కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. ఒకరు సీత, ఒకరు స్వాతి అనుకుందాం. సీత స్వాతి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఇద్దరికి యుక్త వయసు వచ్చింది, పెళ్లి చేశారు. పెళ్లి చేశారు. ఇద్దరు మంచి ఉన్న కుటుంబంలోకి వెళ్ళారు. ఇద్దరు ఇద్దరు చేతిలో సెల్ ఫోన్స్ ఉన్నాయి, అన్నీ లగ్జరీ లైఫ్ అంతా ఉంది, అన్నీ ఉన్నాయి ఇంట్లో ఇద్దరికి. కాకపోతే ఇద్దరు ఉండే ప్రాంతాలు వేరే, ఇద్దరు తరచుగా మాట్లాడుకోవడం కానీ కలుసుకోవడానికి కూడా కష్టం, దూరంగా ఉన్నారు. కానీ ఇద్దరి లైఫ్ స్టైల్ ఒకటే ఇద్దరిది. కాకపోతే ఎంచుకున్న విధానం ఉంది. ఈ సీతకు అత్త మామ ఆడపడుచులు అందరు ఉన్నారు, స్వాతికి ఉన్నారు అత్త ఆడపడుచు అత్త మామ అందరూ ఉన్నారు ఇంట్లో, మర్దులు అందరూ ఉన్నారు. వాళ్ళకు కూడా వీళ్ళు రాకముందే పెళ్ళిళ్ళు అయిపోయినాయి అందరికీ.
ఉమ్మడి కుటుంబంగానే ఉన్నారు వాళ్ళు. ఆడపడుచులు వెళ్ళిపోయారు, మగవాళ్ళు ఇంట్లో ఉన్నారు, మర్దులు ఇంట్లో ఉన్నారు. ఇద్దరు కుటుంబాలు సేమ్ ఒకటే. ఇప్పుడు సీత వెళ్ళింది అత్తగారింటికి. సీత వెళ్ళిన తర్వాత అత్తగారింట్లో పరిస్థితులు చూడగానే అర్థమైపోయింది, ఆ అమ్మాయి మెయిన్ రోల్ పోషించాలి అక్కడ, అందరికీ అన్నీ చూడాల్సింది. ఆ ఇంట్లో వచ్చే పోయే అతిథులతో సహా ఆడపడుచులతో సహా అందరిని చూడాల్సింది. అంతే, డెసిషన్ తీసేసుకుంది. ఇంకేమి తను తన జీవితంలో ఎదుర్కోబోతున్న సమస్య ఏందో అర్థమైపోయింది. ఇంకా అమ్మాయి దీన్ని పూర్తిగా మనసు నిగ్రహించేసుకొని తనకంటూ ఏమి ఆలోచనలు, తనకంటూ ఆశలు అన్ని పక్కన పెట్టేసేసి ఇంకా కుటుంబం కోసం అహర్నిశము అహర్నిశము అంకితం అయిపోయింది. స్వాతి విషయానికి వస్తే తనకి అదే పరిస్థితి. కాకపోతే తనకు సహకరించే వాళ్ళంతా ఇంట్లో ఉన్నారు, అత్తామామ సహకరించేవాళ్ళు, అందరూ సహకరించేవాళ్ళు. కానీ ఆ అమ్మాయికి ఏముందంటే ఎందుకు చేయాలి వీళ్ళందరికీ, వాళ్ళంతా ఎవరు నా వాళ్ళు కాదుగా, నాతో తోడబుట్టిన వాళ్ళ ఏమన్నాను, వీళ్ళందరికీ నేను చేయాలి అనే అభిప్రాయం ఉంది. కానీ బయటికి బయటికి చూపించకుండా లోపల లోపలే నటిస్తుంది. పైకి మాత్రం అందరితో నవ్వుతూ మాట్లాడుతున్నట్టుగా ఉంటుంది అనమాట. లోపల మాత్రం తాను ఎప్పుడూ అదే ఆలోచనతో ఉంటుంది. వీళ్ళిద్దరి జీవితం చూసుకుంటే సీత వచ్చి తనకు సెల్ ఫోన్ ఉంది. సెల్ ఫోన్లో ఏం చేస్తుందంటే అమ్మాయి ఉదయం లేస్తుంది, భారతమో రామాయణం ఏదో ఒకటి ప్లేలిస్ట్ కొట్టేసి మూల పడేస్తుంది. అది వింటూ పనులు చేసుకుంటుంది. మొత్తం ఇంటి చాకరి మొత్తం అందరికి ఏవేవి కావాలో అన్నీ ఇచ్చేసేస్తుంది. ఎవరికి పిల్లలతో సహా ఇద్దరికి, ఆ సీతకు ఈమెకు ఇద్దరు ఇద్దరు పిల్లకాయలు, ఆడపిల్ల మగ పిల్లవాడు, అందరినీ సమానంగా ఎవరికి ఏమి కావాలో సమయానికి అవన్నీ ఏర్పాటు చేస్తుంది. వాళ్ళ నుంచి thanks కూడా ఆశించదు, వెళ్ళిపోతుంది. తన లైఫ్ స్టైలే మార్చేసుకుంది. తనకు తను ఉన్నత స్థితికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవాలంటే ఇవన్నీ సంసారంలో కూడా ఎదుర్కోవాలి అని నిర్ణయం చేసుకుంది. మొదటి రోజే డెసిషన్ తీసుకుంది, దాని ప్రకారం వెళ్ళిపోయింది. ఈ అమ్మాయి స్వాతి ఏంటంటే ప్రపంచ విషయాన్ని కావాలి, ఏది చూస్తే ఏ చీర చూస్తే ఆ చీర కావాలి, ఏ నగ చూస్తే ఆ నగ కావాలి, ఎవరింట్లో ఏ ఆర్భాటంగా ఏది జరిగితే ఆ ఫంక్షన్ తన ఇంట్లో జరగాలి, అవన్నీ అత్తామామ ఒప్పుకోవాలి, మర్దులు ఒప్పుకోవాలి, భర్త ఒప్పుకోవాలి. ఆడబిడ్డలు వచ్చినా ముక్కుబడిగా మాట్లాడుతుంది తప్ప మనస్ఫూర్తిగా ఎవరితో మాట్లాడదు. ఇక్కడ సీత అలా కాదు, అందరు వస్తారు, ఆమె సమస్యలు చెప్తారు, అన్నీ వింటుంది. కానీ దేని గురించి సలహా ఇవ్వదు, వినడం వరకే, నవ్వుతూ వింటుంది, పలకరిస్తుంది, అంతే. అక్కడ దాకా అయిపోతుంది తప్ప వాళ్ళ విషయాలు జ మనసులో తీసుకోదు, ఇతరుల దగ్గర వాళ్ళ గురించి మాట్లాడదు, ఏమీ చేయదు.
కానీ ఆమెలా కాదు, స్వాతి అలా కాదు. వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ గంట గంటకు ఫోన్ చేస్తుంది, వాళ్ళ అమ్మకు ప్రతి విషయం, వాళ్ళ ఇంట్లో జరిగే ప్రతి విషయం వెళ్ళిపోతుంది. ఆ ఇంట్లో వంట వంట జరిగేది మాట్లాడుకుని మొత్తం వెళ్ళిపోతుంటుంది. ఇక్కడ సీత దగ్గరికి వస్తే ఈమెకు వస్తాయి, కానీ ఎవరి ఫోన్లకు రియాక్ట్ కాదు. పని ఎవరు ఫోన్ చేసి నేను పనితో ఉన్నాను, పనిలో ఉన్నా అనే మాట ఆన్సర్. ఎందుకంటే తన కాన్సన్ట్రేషన్ ఎక్కడుంది, వినాల, శ్రవణంలో ఉంది. కాబట్టి ఎవరు తను ఎంత పని చేసుకుంటూ పని ఎంత చేసుకుంటున్నా అన్నీ వింటున్నారు, కానీ పనిలో ఉన్న పని నష్టం చేయడం లేదు, వినడంలో నష్టం చేయడం లేదు. కాబట్టి రోజు రోజుకు ఒక మెట్టు ఎదుగుతోంది ఆమె. విని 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 బాగా తెలుసుకుంటున్నది. రామాయణం, భారతం, భాగవతం విషయాలన్నీ చదివి విని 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 విషయం తెలుసుకుంటున్నది, ఎదుగుతోంది మానసికంగా. ఈమె ఇంకా ప్రపంచ విషయాల్లో మునిగిపోతుంది. ఇలా అయితే కొన్నాళ్ళకు పెద్దవాళ్ళు అయిపోయారు, పిల్లకాయలు చదువులు అయిపోయింది, పెళ్ళిళ్ళు చేశారు. పెళ్ళిళ్ళు లేకముందే సీత బాగా ఆలోచించి పిల్లకాయలకి ఇద్దరికి సమానంగానే ఆస్తి వచ్చేటట్టుగా, సమానంగా నగలు వచ్చేటట్టుగా అన్నీ సమానంగా చేసేసింది. స్వాతికి అలా కాదు, అల్లుడు అల్లుడి మీద కుటుంబానికి సంబంధించిన వాళ్ళకి ఇవ్వకూడదని, కూతురికైతే అన్ని ఇవ్వాలి, ఇటు కోడలు తట్టు కూడా కోడలికి అన్ని ఇవ్వకూడదని, అలాంటి పార్షియాలిటీ మెంటాలిటీ ఆమెకున్నది. వాళ్ళని గౌరవించకుండా చూడడం అట్లాంటివన్నీ ఉన్నాయి, తక్కువగా చేసి మాట్లాడడం అవి కూడా ఉన్నాయి. ఈ అమ్మాయికి అవి లేవు, సీతకి అవేం లేవు. ఎవరి కుటుంబాలు వాళ్ళు వెళ్ళిపోయారు, బాధ్యతలంతా అయిపోయింది. అత్తగారు మామగారు చనిపోయినారు, మరుదులు వేరైపోయారు, మళ్ళీ కొడుకు కూతురికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళు వేరే ఊళ్ళకి వెళ్ళిపోయారు. ఈ సీత ఇంకా రిలాక్స్ అయిపోయి ఇంకా బాగా తన సాధన మొదలు పెట్టేసుకుంది హాయిగా. ఈ స్వాతి తనకు అంత సేమ్ అన్ని అన్ని బాధ్యత నుంచి బయటపడింది. కానీ ఆమె ఉదయం లేచి కూతురి సంసారం ఎలా ఉంది, కొడుకు సంసారం ఎలా ఉంది, ఇది ఎంక్వైరీ ఎంక్వైరీ డిపార్ట్మెంట్. అది తెలుసుకొని తెలుసుకొని దాని గురించి చింతిస్తూ వాళ్ళకే సమస్య ఉంటే ఈమెకే ఆ సమస్య వచ్చినట్టుగా, వాళ్ళకేం సంతోషపడితే ఈమెకే అవేం జరిగినట్టుగా అది అందరికీ ఫోన్ చేసి చెప్పుకుంటూ ఇలా చేస్తున్నారు. ఇప్పుడు ఇద్దరిది ఒకటే వయస్సు, ఇద్దరు ఒకటే బాధ్యత నిర్వహించారు, ఒకటే సంసారమే. కానీ ఒకరు పోయిన వే ఎలా ఉంది, ఇంకొకరు పోయిన వే ఎలా ఉంది. ఒకరికి ఒకే ఇన్స్ట్రుమెంట్ ఇద్దరికి ఉంది, కానీ ఒక ఇన్స్ట్రుమెంట్ వల్ల ఆమె బాగుపడింది, ఒకే ఇన్స్ట్రుమెంట్ వల్ల ఆమె వేపింది. దాంట్లో ఉండేవన్నీ చూసుకొని అన్ని ఆర్డర్ ఇచ్చి తెప్పించుకోవడం వాటి మీద పడిపోయింది. అందరి విషయాలు తెలుసుకోవడం, ప్రతి ఇంటి విషయాలు తెలుసుకోవడం అన్నీ అలాంటి ఎంక్వైరీ డిపార్ట్మెంట్ అయిపోయింది. దానివల్ల మనశ్శాంతి కోల్పోయింది, దానివల్ల ఇంకా దిగజారింది. ఎందువల్ల పెద్ద వయసు వచ్చే కొద్దీ జ్ఞానం రావాల్సింది. సీరియల్స్ చూస్తూ అప్పుడు ఇంకా ఫ్యాషన్గా ఉండాలని, ఫ్యాషన్గా తిరగాలని అలాంటి అవన్నీ ఆచరణ చేసాయి. కానీ సీతకు అలా లేదు, తన వయసుకు తగ్గట్టుగా వయసుని మించి ఆలోచన, జ్ఞానం జ్ఞానం ఎక్కువ వచ్చేసింది. తెలుసుకోవడం వల్ల జ్ఞానం ఎక్కువ వచ్చేసింది. జ్ఞానం ఎప్పుడైతే ఎక్కువ వచ్చిందో సాధన చేయడానికి మంచి అవకాశం. ఎప్పుడు బాధ్యతలు తీరిపోయినాయి. బాధ్యతలు తీరిపోయినప్పుడు సాధన చేయడం సులభం.
ఒకవేళ బా బాధ్యతలు వాళ్ళు పిలిచినా, కొడుకులు కూతురు కొడుకు కూతురు పిలిచినా కూడా పోతుంది, చుట్టకు చుట్టుగా ఉంటుంది, వచ్చేస్తుంది. వాళ్ళకి ఏం సహాయంగా చేస్తుంది, వాళ్ళ ఇంటి విషయాలు ఏం పట్టించుకోదు. వాళ్ళు అడిగితేనే సహాయం చేస్తుంది, అడగకపోతే ఏమీ లేదు. కాబట్టి ఈ విధంగా ఆ సీత తన జీవితాన్ని ఇంకా ఆమెకి బాధ్యతలు అయిపోయినాయి కాబట్టి తన భర్తను కూడా ఆ క్షేత్రయాత్ర తీర్థయాత్రలు చెప్పుతూ మళ్ళీ ఆ మంచి గురువుని పట్టుకొని ఉపదేశం పొంది, మంత్రోపదేశం పొంది సాధన చేయడం మొదలుపెట్టింది. యోగారూఢ స్థితికి వెళ్ళడానికి ప్రయత్నం చేసేసింది. అంటే జ్ఞానం వచ్చేసింది. జ్ఞానం తెలిసిపోయింది కాబట్టి వైరాగ్య భావం సులభంగా సాధించేసింది, కష్టపడకుండా. ఇదే ఇక్కడ మనం చెప్తుంది, ఇంద్రియార్థేషు శబ్దస్పర్శ రూప రసగంధాలే కదా మనకు. మీకు పసిపిల్లవాడు గురించి చెప్పా కదా, ఆ శబ్ద కన్ను ఏది కోరుకుంటే అది అడగడం, ముక్కు ఏది అడిగితే ఆ వాసన చూపించడం, కళ్ళు ఏమడిగితే, చెవులు ఏమడిగితే అది వినడం, నోరు ఏమడిగితే అది తినడం. కాబట్టి ఇప్పుడు చూసారు కదా సీత లైఫ్ చూసాం కదా. సీత లైఫ్ లాగా ఉంటే మనం యోగారూఢ స్థితికి వెళ్ళడానికి కర్మయోగ సాధన అంటారు. ఆ సాధనే ఆరురుక్షు అనే ఆ సాధన, కర్మయోగ సాధన. ఆ సాధన మన జీవితంలోనే చేసుకోవాలి. ఎందుకంటే వయసు వచ్చేదాకా వెయిట్ చేయడం, ముసలితనం చూస్తాం అనుకుంటే కాదు. చిన్న వయసుకి ఈ విషయాలు తెలుసుకుంటే, మనం వినడం ఎక్కువ చేస్తే దాని ద్వారా మనం ఎక్కువ తొందరగా తెలుసుకుంటాం. తెలుసుకునే కొద్దీ ఏమైపోతుంది, పరమాత్మ దగ్గరగా అడుగులు వేస్తాం. అడుగులు వేసినప్పుడు మనం తరించడానికి మార్గం ఏర్పడుతుంది. కాబట్టి మనకి ఈ శ్లోకం ద్వారా ఏం చెప్తున్నారు, యోగారూఢ స్థితి గురించి చెప్తున్నారు. అంటే ఆ ఆరురుక్షు అనే కర్మయోగ సాధన చేసేవాడి గురించి దా దాటిన వాడు, ఆ దాటిపోయిన వాడు. మనం దాని గురించి మనం ఎగ్జాంపుల్స్ రెండు చేసుకున్నాం. కానీ దానికి సంకల్ప బలం గురించి మీకు చెప్పాను. ఇక్కడ సర్వ సంకల్ప సన్యాసి, వాడు సర్వ సంకల్ప ఇప్పుడు తెలిసిపోయింది, జ్ఞానం వచ్చింది. ఇంకా ప్రతిదాని మీద యా ఉండదు, అది చెయ్యాలా ఇది చెయ్యాలా, ఈ కోరిక ఆ కోరిక ఏముండవు. ఆ కోరిక దేనివల్ల వస్తుంది, ఆసక్తి ఉండబట్టి వస్తుంది. ఆ పిల్లవాడికి ఎట్లా ఐస్ క్రీమ్ దాని ఆసక్తి కలిగిందో, ఆ ఆసక్తి లేకపోతే ఇంకా కోరిక కలిగేది ఎక్కడ, సంకల్పం ఎక్కడ ఉంటుంది? ఇంకా సంకల్పం లేదు. చూసినా కూడా అది మనకు పని లేదు, మనకు అవసరం లేదు మన జీవితంలోకి అనుకున్న వాడికి ఆటోమేటిక్గా వదిలేస్తాడు. వదిలేసినప్పుడు ఏమవుతుంది, అసలు అది లేకుండా ఉండలేని స్థితి నుంచి వచ్చిన వాళ్ళు అసలు వద్దునే స్థితికి వచ్చేసాం కదా. తర్వాత ఏమైపోయింది, అసలు దాని మీదే ధ్యాస లేదు, అప్పుడు సంకల్పం కూడా లేదు. సంకల్పం అంటే ఆలోచన, ఆలోచన కూడా లేదు. ఆ స్థితికి ఎవరు వెళ్తాడు, జ్ఞాని అనేవాడు వెళ్తాడు. ఆ జ్ఞాని అనేవాడిని ఏమంటారు, యోగారూఢుడు అంటారు. అది ఇక్కడ చెప్పేది, యోగారూఢ స్థితికి చేరుకోవాలి. దానికోసం మనకి సాధన చేయాలి. సాధన చేయడానికి అడ్డం వచ్చేవి శబ్ద స్పర్శ రూప రసగంధాలు, అవే ఇంద్రియార్థేషు అని చెప్తున్నాడు.
అవి అడ్డం వస్తాయి. వాటిని కూడా తొలగించుకుంటాడు యోగారూఢైన వాడు. వాడు ఇంకా నా కర్మ స్వను స్వనుషజ్యతే, వాడు ఇంకా దాని మీద ఆసక్తి ఉండదు, కర్మల మీద ఆసక్తి ఉండదు. ఆశ అందరికన్నా సర్వ సంకల్ప సన్యాసి, సంకల్పం కూడా ఉండదు ఆఖరికి. మనసులో అనుకోడు, దాని మీద కోరిక ఉండదు, దాన్ని చూడాలని కానీ చేయాలని కానీ ఏముండదు, మూడు ఉండవు. కాబట్టి వాడే యోగారూఢుడు అని చెప్పబడతాడయ్యా అని చెప్పి మనకు కృష్ణ పరమాత్మ ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. ఈరోజు మనం భగవద్గీతలో ఆరవ అధ్యాయంలో ఆత్మ సంయమ యోగంలో నాలుగవ శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకుందాం.